నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో జెడ్ వీరారెడ్డికి నివాళులర్పించిన సిపిఎం నాయకులు. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని జెడ్ వీరారెడ్డి కాలనీలో శుక్రవారం సిపిఎం మండల కార్యదర్శి నిర్మల ఆధ్వర్యంలో సిపిఎం నాయకులతో కలిసి జెడ్ వీరారెడ్డి 20వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా జెడ్ వీరారెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శి వి నిర్మల మాట్లాడుతూ రైతుగా, న్యాయవాదిగా, రాష్ట్ర స్థాయి క్రికెటర్గా, సమితి అధ్యక్షుడిగా రైతు కార్మిక ప్రజా పోరాటాలపై పోరాటాలు నిర్వహిస్తూ కమ్యూనిస్ట్ నేతగా బహురంగాల్లో రాణించిన అరుదైన వ్యక్తి జెడ్ వీరారెడ్డి అని, గుత్తి తాలూకా పెదవడుగూరులో ధనిక రైతు కుటుంబంలో జన్మించిన వీరారెడ్డి విద్యార్థి దశలోని అభ్యుదయ భావాల వైపు ఆకర్షితులయ్యారు. ఆ తర్వాత కమ్యూనిస్టు నాయకుడిగా మారారు. ఆ తర్వాత రైతులు, కార్మికులు, ప్రజల కోసం ఎన్నో పోరాటాలు నిర్వహించి ఆయన చనిపోయే వరకు ప్రజల కోసమే నిత్యం ప్రజాసేవలో ఉన్నారు. గుత్తి సమితి ఎన్నికల్లో సిపిఎం పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. ఆయన సేవలు ప్రజలకు ఎంతో ఉపయోగపడేవి. ఆయన మరణం బాధాకరం. జెడ్ వీరారెడ్డి ఆశయాలను సాధిస్తామంటూ గుత్తి జెడ్ వీరారెడ్డి కాలనీలో వీరారెడ్డి వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు రేణుకమ్మ, కవిత, రేవతి, వెంకటలక్ష్మి, కృష్ణవేణి, పోతులూరు తదితరులు పాల్గొన్నారు.
ఇది కింద కొట్టినామంటే అట్లే ఫోటో కూడా రెండు కొడతాయి.
అవును. రైట్ అక్క, రైట్ అక్క.
అట్లా పట్టుకోవాలా? నా ఇట్లా పట్టుకో పిల్లలు చెయ్యి.
తీసిన లెక్క.
వీడియో తీసినావా?
వీడియో కంటిన్యూ అవుతుంది.
సాధిస్తాం వీరారెడ్డి గారి ఆశయాలని, సాధిస్తాం వీరారెడ్డి గారి ఆశయాలని, సాధిస్తాం వీరారెడ్డి గారి ఆశయాలని. సిపిఎం సిపిఎం సిపిఎం. ఫోటో కూడా తీ. సాధిస్తాం వీరారెడ్డి గారి ఆశయాలని, సాధిస్తాం వీరారెడ్డి గారి ఆశయాలని. సిపిఎం సిపిఎం. సాధిస్తాం వీరారెడ్డి గారి ఆశయాలని, సాధిస్తాం వీరారెడ్డి గారి ఆశయాలని. ఫోటో తీసినాను.
వీరారెడ్డి ఆశయాలను వీరారెడ్డి ఆశయాలను వీరారెడ్డి ఆశయాలను కొనసాగిస్తాం వీరారెడ్డి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం వీరారెడ్డి ఆశయాలను.
కొనసాగిస్తాం.
సిపిఎం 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 ఒక నిమిషం ఆపేయండి.
జిందాబాద్. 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 జిందాబాద్.
వేస్తానులే.